విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తున్నామని, లబ్ధిదారులు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, సాంకేతిక కారణాల వలన ఆగిన వారికి కూడా అందజేస్తామని వడతల ప్రణవ్ అన్నారు. ఈ సందర్భంగా ప్రణవ్ బాబు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశామని కౌశిక్ రెడ్డి అది గమనించాలని అన్నారు. శనివారం రోజున కమలాపూర్ మండల కేంద్రంలో 8,47,500 రూపాయల విలువ చేసే 26 చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ప్రణవ్ మీడియాతో మాట్లాడుతూ గెలిచినా ఓడినా ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నామని, హుజూరాబాద్ నియోజకవర్గానికి కౌశిక్ రెడ్డి ఐరన్ లెగ్ లాగా తయారయ్యాడని, పనిచేయడం మానేసి సోషల్ మీడియాలో రీల్స్ చేయడం పనిగా పెట్టుకున్నాడని విమర్శించారు. బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటేనని, గల్లీలో దోస్తీ చేస్తున్నారని, త్వరలో కౌశిక్ రెడ్డి బీజేపీలో చేరినా ఆశ్చర్యపోవద్దని జోస్యం చెప్పారు. రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా చెక్కుల విషయంలో రాజకీయం చేయలేదని, ఒక్క కౌశిక్ రెడ్డి మాత్రమే పేద ప్రజలకు ఇచ్చే చెక్కుల విషయంలో రాజకీయం చేస్తూ చిల్లర రాజకీయాలకు పాల్పడుతున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. కళ్యాణ లక్ష్మి చెక్కులు, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల విషయంలో డేట్లు అయిపోయిన చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేస్తూ వారిని ఇబ్బందులు పెడుతున్నారని, చెక్కులు పంచకుండా ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడని ప్రశ్నించారు. లబ్ధిదారులు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని అధికారులకు ఇప్పటికే మాట్లాడమని, వారికి మరలా రీవాలిడేషన్తో చెక్కులు ఇస్తామన్నారు. హుజూరాబాద్లో కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతుందని ప్రతిపక్ష నాయకులు చిల్లర ఆరోపణలు చేస్తున్నారని, ప్రజాపాలనలో పేద వర్గాలకు ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందుతుంటే కౌశిక్ రెడ్డి ఓర్వలేకపోతున్నారని అన్నారు. చెక్కుల విషయంలో ఇలానే చేస్తే మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు సమయానికి చెక్కులు పంపిణీ చేస్తామని అన్నారు. కమలాపురం మండల కేంద్రంలో ఎలాంటి గ్రూపులు లేవని, అందరూ కాంగ్రెస్ కుటుంబ సభ్యులేనని, పార్టీ లైన్ దాటి ఎవరూ మాట్లాడొద్దని హెచ్చరించారు. ఏదైనా సమస్య ఉంటే పార్టీ ఇన్ఛార్జిగా ఇక్కడ ఎవరికి ఏ సమస్య వచ్చినా తన దగ్గరికి తీసుకొస్తే పరిష్కరిస్తానని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసి పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని సూచించారు.
ఏదైతే మా ముఖ్యమంత్రి గారు సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ నుంచి ఈరోజు 20 లక్షల రూపాయలు గల దాదాపు 28 మంది లబ్ధిదారులకు కమలాపూర్ మండలంలో, కమలాపూర్ కేంద్రంలో ఈరోజు మేము పంచడం జరుగుతుంది. ఇది దాదాపు హుజరాబాద్ నియోజకవర్గంలో మొత్తంలో గత 2-3 రోజుల నుంచి 163 చెక్కులు గాను దాదాపు 93 లక్షల రూపాయలు గల సీఎంఆర్ఎఫ్ చెక్కులు మేము ఈరోజు పంచడం జరుగుతుంది గత 2-3 రోజులలో. దాంతోపాటు గత నెలల 500 చెక్కుల రూపాయలు, 500 సీఎంఆర్ఎఫ్ చెక్కులు మేము పంచడం జరిగింది. మరి ఇది మా కాంగ్రెస్ పార్టీకి పేద ప్రజలకు ఉన్న వారిపైన ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తుంది. మరి దీంతో పాటు ఏదైతే మా 6 గ్యారంటీలకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లుల విషయం పైన ప్రధానంగా ప్రజలు కొన్ని అపోహలు పెట్టుకుంటున్నారు. బీఆర్ఎస్ కానీ బీజేపీ పార్టీ కానీ అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. దయచేసి బీఆర్ఎస్ ఆ ఎమ్మెల్యే వారి మాటల వలన పడకండి. 10 ఏళ్ళు ఒక ఇల్లు కూడా వాళ్ళు ఇయ్యలేదు, దాఖలాలు లేవు. ఒక బెనిఫిషరీని ఇంటికి పంపించే డబుల్ బెడ్రూమ్లలో. ఇప్పుడు మా ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నియోజకవర్గానికి 3500 ఇల్లులు ఇచ్చి ఇప్పుడు దాదాపు కమలాపూర్ మండలానికి 915 ఇల్లులు మంజూరై దాదాపు కింద బేస్మెంట్ స్లాబ్ లెవెల్ ఉన్నాయి. 50% మంది పైన లబ్ధిదారులకి 1,00,000 రూపాయలు, 2 లక్షలు ఏదైతే ఉన్నాయో ఆ పైసలు కూడా వాళ్ళ అకౌంట్లో జమ అవడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అతను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, అతను ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ఇల్లులు ఇయ్యలే, కానీ ఇప్పుడేమో న్యాయం చేయాలి, అన్యాయం జరుగుతుంది ధర్నా చేస్తా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ నేను అడుగుతున్నా, దేనికి ధర్నా చేస్తావు, దేని అన్యాయం జరుగుతుంది కౌశిక్ రెడ్డి గారు? మీరు ఉన్నప్పుడు ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే కదా. ఇప్పుడు మేము నియోజకవర్గానికి 3500 ఇల్లులు ఇస్తుంటే నీకెందుకు అసూయ ఉందా, ఓర్వలేకపోతున్నావా? కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతుంది, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ నా గ్రాఫ్ పెరుగుతుందా? ఇవన్నీ ఎందుకైతున్నాయండి? మా కాంగ్రెస్ ప్రభుత్వం మేము చేపట్టిన పథకాలు సక్సెస్ఫుల్ గా ప్రజల వద్దకు పోతున్నాయి. ఇవి ఓర్వలేక వేరే పార్టీ వాళ్ళు సంబంధించి చిచ్చు పెట్టాలి పార్టీలా, ఈ పార్టీ వాళ్ళని చీరాలి, లేకపోతే మా ఉనుకుండదు. ఇక్కడ వాళ్ళు ప్రజల బలం అవుతున్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ ఇంత బలం అవుతుంది, మొత్తం వన్ సైడెడ్ గా అయిపోతుంది. కొన్ని గ్రామాలు అయితే వాళ్ళ క్యాడర్ లేదు, ఇప్పుడు వేరే పార్టీ మొత్తం వన్ సైడ్ మాకే ఉన్నారు. దీన్ని ఓర్వలేక నేను దీన్ని బదనాం చేయాలి అని చెప్పి వీళ్ళు ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ కానివ్వండి, బీఆర్ఎస్ అంటారా, రేపు బీజేపీ పార్టీ వాళ్ళు కావాలని ఆరోపణలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గం వడతల ప్రణవ్, దాంతో పాటు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు వాళ్ళ అండగా నేను వండుకుంటా.
ఇప్పుడు మీరు
మరి ఇక్కడ మంత్రుల సహకారంతో జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు అయితే కానివ్వండి, శ్రీధర్ బాబు అయితే కానివ్వండి, మరి ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే కానివ్వండి, మా ముఖ్యమంత్రి గారు అయితే కానివ్వండి, వాళ్ళందరి ఆశీర్వాదంతో మరి ఈ రోజు మేము చెక్కులు ఇస్తున్నాం, పథకాలు అందజేస్తున్నాం, ప్రతి సమస్యను తీర్చే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఇదే ఉత్సాహంతో, ఇదే ఒక ఏమంటారు మా వెనుకున్న వాళ్ళ బలంతో మేము ముందుకు పోతాం. ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్పి హుజురాబాద్ నియోజకవర్గ పక్షానికి కమలాపూర్ మండలం నుంచి మా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మీకు తెలియజేస్తాను.
అయితే కమలాపూర్ మండలంలో రెండు
గారు ఎవరండి? తను కూడా మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు, విద్యార్థి నాయకుడు, కింది మంచిగా యువత స్టూడెంట్ దాని నుంచి పైకి వచ్చి అంచెలంచెలుగా ఎదిగి మరి మా కాంగ్రెస్ పార్టీ యూత్ని ఎంకరేజ్ చేస్తుంది, రాహుల్ గాంధీ గారు ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి వారికి ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు. మా నాయకులే. ఇక్కడ ఏంటంటే చెప్పినా కదా, ఇక్కడ చిచ్చు పెట్టాలంటే ఏం చేయాలి? తెలివి, అతి తెలివి. ఓ వేరే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ నాయకులు ఏంది అతి తెలివి ప్రదర్శించి మా లోపల మా లోపలనే అక్కడ చిచ్చు పెట్టాలని చూస్తున్నారు. వారు ఎమ్మెల్సీ, అక్కడ వారు తీసుకున్న ప్రోటోకాల్ హైదరాబాద్ ప్రోటోకాల్ వారిది. సో అందరికి తెలుసు. సో అందుకే వారు కూడా మాకు సపోర్ట్ చేస్తారు. ఇక్కడ ఉన్న ఖచ్చితంగా అందరం కలిసి పనిచేస్తాం. వారు ఇక్కడ నియోజకవర్గం లాస్ట్ టైం బై ఎలక్షన్లో పోటీ చేసాం కాబట్టి కొన్ని సంబంధాలు ఉన్నాయి. దాన్ని అడ్డు పెట్టుకొని వేరే పార్టీ వాళ్ళు నువ్వు ఆ గ్రూపు ఈ గ్రూప్ అని చెప్తున్నారు. కానీ మా పార్టీలో హుజురాబాద్ నియోజకవర్గం ఎటువంటి గ్రూపుల్లో కానీ ఇందాక మా నాయకులు పెద్ద నాయకులు చెప్పిన పిల్లలు కొంచెం తెలియకతనం ఇదే తెలియదు కదా. ఇప్పుడు మేము కూడా మాలాంటి వాళ్ళు ఏం చేయాలి, కొంచెం మా దృష్టికి వస్తే మేము వాళ్ళకి నచ్చ చెప్తాం, ట్రైనింగ్ ఇస్తా అట్లా కాదురా బాబు మంచిగా ఉండు, ఉంటే రేపు భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి. మా నాయకులు సీనియర్ నాయకులు అందరూ చూడండి, ఇక్కడ మీరు చూస్తే నాకు తెలిసి బహుశా మీరు చెప్పేవి ఏదో చిన్న పిల్లలు వాళ్ళకి ఇంకా తెలియనితనంతో చేస్తున్నారు. అవన్నీ ఇదే వేగ పక్కోడే ఎగేస్తుంటే ఒకసారి ఎగేస్తారు, దాని అంటారు కదా ఏది ఒకసారి బుస్ అని మళ్ళీ డౌన్ అయిపోతుంది. ఆ రకం ఒకసారి అట్లా ఉత్సాహం ఉంటుంది యువకులకి, తర్వాత మళ్ళీ మెల్లగా డౌన్ అవుతారు. ఇక అవన్నీ పార్టీలనే నడుస్తుంటే అంటే చిన్న చిన్న పట్టించుకోవాల్సింది ఒకటే, ప్రజలకు అభివృద్ధి జరుగుతుందా, మా సంక్షేమ పథకాలు అందుతున్నాయా?